హలో వ్యూయర్స్, ఈరోజు స్పెషల్ పచ్చి కొబ్బరితోటి చికెన్ కర్రీ అనమాట. చాలా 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 టేస్టీగా ఉండే ఈ కర్రీ ఎలా చేసుకోవాలో చూడండి. ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి పచ్చి కొబ్బరిని back side black colour part ఉంటుంది కదా, అదంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని తీసుకోండి. ఎంత కొబ్బరి తీసుకోవాలి అంటే నేనైతే ఒక చిప్ప అంటే ఒక హాఫ్, ఒక కంప్లీట్ కోకోనట్లో హాఫ్ కోకోనట్ కంటే కొద్దిగా తక్కువ తీసుకున్నాను. ఓకే, హాఫ్ కోకోనట్ అనుకోండి. హాఫ్ కోకోనట్ని చిన్న ముక్కలుగా చేసి అందులోకి గరం మసాలా, స్పైసెస్, మీకు ఎలాంటి స్పైసెస్ కావాలనుకుంటే అలాంటి స్పైసెస్, లవంగాలు, ఇలాచి, మిరియాలు, కొద్దిగా పట్ట, ఇంకా మస్ట్ అండ్ షుడ్గా జాజికాయ ఉంటే కొద్దిగా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చాలా మెత్తని పేస్ట్ లాగా చేసుకొని ఈ పేస్ట్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక చిన్న కప్లో ఆయిల్, ఒక చిన్న కప్ ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక పెద్ద ఆనియన్ని సన్నగా కట్ చేసుకుంది వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అండ్ యాజ్ యూజువల్ అల్లం ఎల్లిగడ్డ కంపల్సరీ కదా, సో ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్స్ని ఇంకా అల్లం ఎల్లిగడ్డని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, ఇంకా మనం హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాం ఇక్కడ. హాఫ్ కేజీ చికెన్ని బాగా సాల్ట్ వేసి కడిగి ఆ హాఫ్ కేజీ చికెన్ కూడా ఇందులోకి యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అలాగే వదిలేయండి. చికెన్కి ఈ ఆనియన్ గరం మసాలా, ఆనియన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అనేది బాగా పడుతుంది అనమాట. ఇలా పట్టిన తర్వాత చికెన్ని ఒకసారి మూత తీసి చికెన్ బాగా కలుపుకొని కొద్దిగా మధ్యలోకి స్పేస్ చేసుకొని అందులో ఒక మీడియం సైజ్ టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ టమాటోస్ కూడా యాడ్ చేసుకోండి. ఇట్లా యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే టొమాటోస్ వేసినట్టు కూడా తెలియకుండా ప్యూరీ అయిపోయినంత మెత్తగా అవుతాయి అన్నమాట. టమాటోస్ యాడ్ చేసి మూత పెట్టి 2 మినిట్స్ తర్వాత తీసి కలుపుకుంటే టమాటోస్ చాలా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేయండి. సాల్ట్ ఇంకా కారం కొంచెం ఎక్కువే ఉండాలి, ఎందుకంటే మనం పచ్చి కొబ్బరి వేస్తున్నాం కదా, కారం ఫ్లేవర్ తగ్గిపోతుంది. సో నేను ఈ స్పూన్తో 3 స్పూన్స్ కారం వేసుకున్నాను. 3 స్పూన్స్ కారం, ఇంకా ఎక్కువ స్పైస్ కావాలి అనుకుంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోండి. ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి మసాలా ఉంది కదా, కొబ్బరి మసాలా కూడా వేసి బాగా కలుపుకోండి.
కలుపుకున్న తర్వాత ఇది మీకు ఫ్రై లాగా కావాలి అనుకుంటే ఇందులో చాలా కొద్దిగా వాటర్ వేసి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్ పైన కుక్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే గ్రేవీ లాగా సూప్ లాగా కావాలి అనుకుంటే ఇందులో ఒక 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని 10 to 15 minutes లో ఫ్లేమ్ పైన కుక్ చేసుకోండి. చాలా బాగుంటుంది. అలా కూడా నేనైతే ఇక్కడ ఫ్రై చేస్తున్నాను. సో ఇట్లా కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి 10 మినిట్స్ కుక్ చేసుకున్నాక చూడండి నూనె పైకి తేలింది. సో ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది అనమాట మన చికెన్. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి కొంచెం పెప్పర్ పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసి బాగా కలుపుకోండి. మీరు పెప్పర్ పౌడర్ ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. గరం మసాలా మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఇలా గరం మసాలా కూడా వేసుకున్న తర్వాత లాస్ట్కి కొద్దిగా కొత్తిమీర ఆకు కూడా చల్లుకొని దించేసుకుంటే టేస్టీ టేస్టీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ ఫ్రై ఓన్లీ ఎలాంటి రైస్ లేకుండా ఊరికే కూడా అలా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Don't forget to like, share and subscribe.